తెలంగాణ మలిదశ ఉద్యమకారులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయాలని తెలంగాణ మలిదశ ఉద్యమకారుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మేడి విజయ్ కుమార్ కోరారు. గత ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులను విస్మరించిందని విమర్శించారు. తెలంగాణ మలిదశ ఉద్యమకారుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మేడి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ సభ్యులు ఆదివారం నల్గొండ పట్టణంలో రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసి వినతి పత్రం సమర్పించారు. ఎన్నికల మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని మంత్రికి విన్నవించారు. ఈ సందర్భంగా మేడి విజయ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలలో భాగంగా 250 గజాల ఇంటి స్థలం, ఇంటి నిర్మాణానికి 5 లక్షల ఆర్థిక సహాయంతో పాటు 25,000 రూపాయల గౌరవవేతనం ఇవ్వాలని కోరారు. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమకారులకు హెల్త్ కార్డు, ఉచిత బస్సు, రైలు పాసులు ఇవ్వాలని కోరారు. ఉద్యమంలో పాల్గొని అనారోగ్యం పాలై మరణించిన వారి కుటుంబాలకు 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాతో పాటు వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఎఫ్ఐఆర్తో సంబంధం లేకుండా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు నామిరెడ్డి నరసింహారెడ్డి, జిల్లపల్లి ఇంద్ర, ఐతగోని శేఖర్, కొండ పురుషోత్తం, వంగూరు వెంకటేశం, కాశీమల్ల యాదయ్య, కందిమల్ల సులోచన, భోగరి రామకృష్ణ, జిల్లపల్లి నాగరాజు, పగడిమరి నరేష్, ముజీబ్ నాగిరెడ్డి, బత్తుల నగేష్, మామిడి కేదార్, కాశీమల్ల యాదయ్య, ఈసం విజయ్, జిల్లా యాదయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు తెలంగాణ మలిదశ ఉద్యమకారుల అసోసియేషన్ రాష్ట్ర కమిటీ గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని రోడ్లు, భవనాల మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులను కలవడం జరిగింది. దాంట్లో భాగంగా ఉద్యమకారులకు సంబంధించిన మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశం ఏదైతే ఉందో ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం అని చెప్పేసి అని, దాని విషయంలో మేమందరం కలిసి రాష్ట్ర కమిటీగా మెమోరాండం ఇవ్వడానికి వచ్చి ఎమ్మెల్యే మినిస్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మినిస్టర్ గారు కూడా ఆ విషయంలో చాలా సానుకూలంగా స్పందించినారు. ఈ విషయంపై ఆల్రెడీ చర్చ జరిగింది, ఈ కార్యక్రమం ముందుకెళ్తుంది, జరుగుతుందని చెప్పేసి అని మాకు హామీ ఇచ్చినారు. ఆ విషయంలో మేము మంత్రి గారికి చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రాష్ట్ర కమిటీ ద్వారా. ఈ యొక్క నల్గొండ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులంతా కూడా తెలంగాణ మలిదశ ఉద్యమకారుల అసోసియేషన్ రాష్ట్ర కమిటీ అనుసంధానమై అందరూ మమేకమై మాతో కలిసి పనిచేయడానికి ముందుకు రావాలని చెప్పేసి అని రాష్ట్ర కమిటీ అధ్యక్షుడిగా నేను మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను, కోరుతున్నాను. దీన్ని గమనించి అందరూ ఉద్యమకారులు మమేకమై మాతో వస్తారని చెప్పేసి అని ఆశిస్తున్నాను. సెలవు.
ఈరోజు నల్లగొండలో గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మా యొక్క మలిదశ ఉద్యమకారుల రాష్ట్ర ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా 250 గజాల ఇంటి నిర్మాణం కోసం స్థలాన్ని మరియు అదేవిధంగా ఇంటి స్థలం నిర్మాణంకు 5 లక్షల రూపాయలు ఇది ఇచ్చుకుంటూ ఎఫ్ఐఆర్ ఉద్యమకారులు కేసుల పాలైన వాళ్ళతో పాటుగా ఎఫ్ఐఆర్ కాని వాళ్ళకు కూడా న్యాయం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులను గుర్తించి ఉద్యమకారులందరికీ కూడా కేసీఆర్ గారు ఉద్యమకారులని వాడుకొని పక్కకు పెడితే ఈ ఉద్యమకారులందరినీ కూడా గుర్తించి వారికి ఇంటి స్థలం కోసం ఎక్కడనో ఉన్న వాళ్ళందరూ కూడా జెండాలు మోసింది ఎవరో కాదు, పేద బిక్కి బడుగు బలహీన వర్గాలందరూ కలిస్తేనే సకల జనులతో పాటుగా కలిసి వచ్చి తెలంగాణ వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గుర్తించి ఏ విధంగానైతే ఉద్యమకారులకు న్యాయం చేస్తా అని చెప్పేసి తెలియజేసిందో వారికి మనస్ఫూర్తిగా మా రాష్ట్ర కమిటీ యొక్క తరపు నుండి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఎఫ్ఐఆర్ కాని వారిని కూడా గుర్తించవలసిందిగా ప్రభుత్వాన్ని మరొకసారి విన్నవించుకుంటూ మా అందరికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులందరినీ గుర్తించినట్టయితే కేసీఆర్ గుర్తించకుండా పక్కకు పెట్టి వాడుకొని పక్కకు పెట్టినందుకు మీరు గుర్తించి మమ్మల్ని న్యాయం చేస్తే మాత్రం మీకు తెలంగాణ ఇచ్చిన ఘనతతో పాటుగా ఉద్యమకారులకు న్యాయం చేసిన ఘనత కూడా చరిత్రలో మిగిలిపోద్దని చెప్పేసి మా రాష్ట్ర కమిటీ తరపున కోరుకుంటున్నాం.